కనకదుర్గమ్మ సాక్షిగా పైన ఉన్నారు కనకదుర్గమ్మ అమ్మవారు కింద కృష్ణమ్మ అమ్మవారు తల్లి దుర్గమ్మ అమ్మవారి సాక్షిగా కృష్ణమ్మ తల్లి సాక్షిగా నిబద్ధతతో నిజాయితీతో నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను నా హృదయం గాయపరిచారు నా మనసు గాయపరిచారు నా వ్యక్తిత్వ అననం మీద నింద వేశారు నేను నిబద్ధతతో నిండు మనసుతో అమ్మవారిని వేడుకొన్నాను జోగి రమేష్ అని నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి అమ్మవారిని నేను ఏ తప్పు చెయ్యనని చెప్పేసి చెయ్యను కూడా అని చెప్పేసి అమ్మవారిని అమ్మవారి సాక్షిగా చెప్తా ఉన్నా నా మీద నిదవేసిన నా వ్యక్తిత్వాన్ని నా వ్యక్తిత్వ అననాన్ని నా హృదయాన్ని గాయపరిచిన వ్యక్తులని అమ్మవారు మంచి బుద్ధి వాళ్ళని ప్రసాదించాలని వాళ్ళు ఎప్పుడు కూడా చెడు ప్రవర్తనతో మంచి మనసున్న జోగి రమేష్ నా వాళ్ళ మీద బురద వేయకూడదని చెప్పేసి అమ్మవారు వాళ్ళకు మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పేసి నేను అమ్మవారిని పెడుతున్నాను గత పది రోజులుగా చెప్తా ఉన్నా మీడియా మిత్రులు సాక్షిగా చెప్తా ఉన్నా రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా జోగి రమేష్ అనే నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు చేయను అని చెప్పేసి